ఓం నమ శివాయ. పూజ గదిలో చెంబు పాత్రలో తీర్థం ఉంచడం చేస్తూ ఉంటాం. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచడం చేయవచ్చు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహా నైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రం పఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజ చేసే సమయంలో నీటిని ఉంచి తీర్థం సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకు పోయడం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం ద్వారా దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలేందుకు ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే పూజా సమయంలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులతో ఇబ్బందులు ఉండవు.